జరగడం జరిగింది. ఈ దొంగతనాల మీద ఒక టీము అండర్ కరెంట్గా వర్కౌట్ చేస్తూ వచ్చింది. ఆ టీము ఈ మధ్య కాలంలో కొన్ని క్లూస్ తీసుకోవడం వల్ల CCS, మంచిర్యాల పోలీస్, బెల్లంపల్లి పోలీస్ ఒక యునైటెడ్గా ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి కొన్ని ఇన్ఫర్మేషన్ మీద కొంత ప్రాసెస్ చేసి కొద్ది ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేయడం వల్ల కొద్దిగా వచ్చిన లీడ్స్ వల్ల మనకి ఈరోజు టోటల్గా 14 కేసులు, 14 దొంగతనాలు, 14 దొంగతనాలు గత జనవరి నుంచి ఈ రోజు వరకు, అంటే ఈ 5 మంత్స్లో ఈ దొంగతనాల్లో ఏవైతే రాత్రిపూట దొంగతనాలు అంటే హెచ్బి బై నైట్ ఈ దొంగతనాలు 14 దొంగతనాలు డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవి 14 దొంగతనాలు డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ ఏరియాలో జరిగినాయి. అవి ఏమంటే Bellampalli 1 town, Bellampalli 2 town, Hajipur PS, Ramakrishna PS and Mandamarri, Mancherial, CC Naspur. ఈ 6 పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన దొంగతనాలు 14 దొంగతనాలు జరిగినాయి. దీంట్లో భాగంగా ఒక 7 మందిని మనము అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారితో ఇంట్రాగేషన్ ద్వారా వాళ్ళ యొక్క సీజర్స్, వాళ్ళ దగ్గర ఈ 14 కేసులకు సంబంధించి మొత్తము 16 తులాల 2 గ్రాముల గోల్డ్ అండ్ 75 తులాల వెండి అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక LED TV, home theatre, mobile phones 3, laptop 1, Canon camera 1, Hero Honda Shine bike కూడా ఒకటి రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ముందుగా వీళ్ళందరూ జల్సాలకి అలవాటు పడి రాత్రిపూట ఈ ఖర్చుల కోసము దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది. మరి అట్లా అట్లా మిగతా అందరితో కూడా అసోసియేషన్ ఏర్పడి వీళ్ళు 5 నెలల నుంచి దొంగతనాలు చేస్తూ వచ్చారు. టీమ్గా సర్చ్ చేయడము, డీప్గా వాటి మీద ఫోకస్ పెట్టడము, రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ని అందుకొని ఈరోజు సక్సెస్ఫుల్గా 14 కేసులు 5 నెలల్లో జరిగిన కేసులన్నింటినీ మొత్తంలో అన్ని రెండు సబ్ డివిజన్లు కూడుకొని ఎఫర్ట్ చేయడం వల్ల ఈ దొంగలందరినీ పట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మీకు డిస్ప్లే చేసిన వస్తువులన్నీ రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని అరెస్ట్ కూడా జరుగుతుంది. మొత్తం టోటల్గా gold worth of 9,22,000, silver worth of 60,000, bike worth of 50,000, LED TV home theatre 1,20,000, guitar ఒకటి కూడా ఉంది, అది 20,000. మొత్తము 11,72,000, 11,72,000 worth of stolen property ఈరోజు రికవర్ జరిగింది. దీంట్లో మా టీం మొత్తంలో SI Ramesh one town Bellampalli, SI RK Puram, CCS team, తర్వాత సిఐ మంచిర్యాల అండ్ వాళ్ళ యొక్క స్టాఫ్, తర్వాత ఇద్దరు డీసీపీలు ఆధ్వర్యంలో క్లూస్ని ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇద్దరు ఏసీపీలు, Bellampalli ACP mister Ravi and Mancherial ACP mister Prakash, వీళ్ళు ఆధ్వర్యంలో ఈ యొక్క రికవరీస్ తర్వాత ఈ యొక్క అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. I hope ఈ యొక్క మంచి ఎఫర్ట్కి ఎవరైతే దీంట్లో మంచి వర్క్ చేస్తారో వాళ్ళందరికీ నేను క్యాష్ రివార్డ్స్ అలాగే ఈ గుడ్ సర్వీస్ ఎంట్రీని అవార్డ్ చేస్తున్నాను.